Hello friends, welcome back to my channel All Round Clock. Today we are making the recipe of veg korma.
Veg kurma చేయడానికి మసాలా మిక్సీకి వేసుకోవాలి కదా, దాని ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న టమోటో, స్టార్ అనీస్, ఒక స్పూన్ గసగసాలు. గసగసాలు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవరు, థిక్నెస్, టెక్స్చరు చూడడానికి చాలా బాగుంటుంది. చెక్క లవంగా, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, కారం పొడి, ధనియా పౌడర్ వన్ స్పూన్, పసుపు. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఒక కుక్కర్లో వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇది డ్రై శొంఠి పౌడర్, అలా అలాగే మసాలా మిక్సీ పట్టిన మసాలా అంతాను డ్రై శొంఠి పౌడర్ కూడా కలిపి కలుపుకున్నాం నీట్గా. ఇప్పుడు గ్రేవీ కోసం ఇంకా కొంచెం కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకొని తురుముకొని మిక్సీ పట్టి ఫిల్టర్ చేసి పాలులా తయారు చేసుకున్నాం. కొబ్బరి పాలు చూడండి, కొబ్బరి పాలు వేసుకోగానే టెక్స్చర్ ఎంత బాగా చేంజ్ అయిందో. మీరు కూడా కొబ్బరి పాలు వేసి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని రెండు విజిల్ వచ్చాక పక్కకు తీసుకుని తాలింపు పెట్టుకుంటే వెజ్ కూర్మా రెడీ. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కడాయిలోకి ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేడాక ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు. చూడండి, టూ విజిల్స్ వచ్చాక ఎంత బాగా టెక్స్చర్లో ఉందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకొని కలుపుకుందాం. రుచి రుచిగా టేస్టీగా ఉండే వెజ్ కూర్మా రెడీ. ఇది పూరీలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
If you like this video, please like, share, comment and subscribe our channel All Round Clock. Thank you for watching.